నమస్కారం సార్.
ఫార్మర్.
నా పేరు రాజేంద్ర ప్రసాద్ సార్. మాది ఉంగుటూరు మండలం వెల్లమిల్లి గ్రామం సార్.
ఉమ్.
నేను చదువుకుని వ్యవసాయం మొదలుపెట్టాను సార్. ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్.
ఉమ్.
అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహ సహకారంతో యాభై ఐదు వేలు మాకు సబ్సిడీ ఇచ్చారు సార్ అప్పట్లో.
ఉమ్.
ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్. ఈ మధ్యలో మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని మయానము ఫిఫ్టీ సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్.
ఉమ్.
ఈ బండ్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తాను సార్.
ఉమ్. ఉమ్.
మయానేమో ఫిష్ వేసి ఫిష్ వేసుకుంటున్నాను సార్.
ఉమ్.
ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్. మా భార్య నేను చేసుకుంటున్నాను సార్.
ఎంత చేయగలుగుతున్నావు?
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది సార్ నాకు ఆదాయం.
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది.
వస్తుంది సార్. ఎంత
అంటే నెలకు ఇరవై వేల రూపాయలు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది సార్.
ఒక ఎకరా చేస్తున్నావు భార్య భర్త కలిసి.
అవును సార్. అవును సార్. అవును సార్. ఇద్దరం కూడా భార్యాభర్తలు మేము చదువుకున్నాం సార్. బీటెక్ చేసి జాబ్ కూడా చేసి వదిలేసి ఇక్కడ నిజంగా మీరు నేను అందరూ అవమానించారు సార్. వచ్చాక మీరు మాకు యాభై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చాక మంచి పేరు వచ్చింది సార్.
ఈ మోడల్స్ కొంచెం వర్కౌట్ చేయమ్మా.
మేడం గారు కూడా వచ్చారు సార్.
పవర్ వన్ రూపీ ఫిఫ్టీ పైసకి ఇస్తున్నాం. ఆల్కహాల్ కూడా దీనికి ఇస్తే సార్.
వీటికి ఇది వాటికా?
ఈ రెండింటికి సార్.
ఓకే గుడ్.
నిజంగా మీరు చేసిన మేలు నిజంగా thanks చెప్పుకునే అవకాశం ఇచ్చారు సార్ మాకు చాలా.
కాదమ్మా, నాకు బాగుందమ్మా ఇది. దీన్ని స్కేల్ చేయాలి, ఇంకా బాగా చేద్దాం.
అలాగే సార్. అలాగే.
Sir sir most welcome sir, most welcome. మీరు మా గెస్ట్ హౌస్ కి రావడం నిజంగా మా అదృష్టం సార్.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దామని.